ఫ్రెండ్స్, అయితే ఈరోజు పొద్దుగాల పొద్దుగాలనే హాస్పిటల్కి వచ్చిన. ఇక్కడ 7 అవుతుంది, 7 గంటలకే హాస్పిటల్కి వచ్చిన. వస్తుంది. నోరు కడగనందుకు హాస్పిటల్కి వచ్చేసి గోళీలు వాడుతారు. ఇది అవసరమా? అంటే ఇక్కడ అంబులెన్స్ సిస్టమ్ ఎట్లుంటుంది, అంబులెన్స్ ఎవరికైనా ఏమన్నా అయితే అది ఎంత తొందరగా పోతుంది, ఎంత మీరు చూస్తారు కదా, ఇది వచ్చేసి ఓన్లీ మా ఏరియాకి అన్నట్టు. సుమారు ఒక 40 వరకు ఉంటాయి అంబులెన్స్లు. ఇప్పుడు మీ పొద్దు పొద్దుగాలనే సూర్యుడు అయితే గట్టి కొడుతుండు. అసలు నాకైతే కళ్ళ మీద మొత్తం సూర్యుడు పడుతుండు. అయితే ఇక్కడ అంబులెన్స్ల గురించి, ఇక్కడ హాస్పిటల్ గురించి నేను చెప్పాల్సింది ఏంటంటే, చూడండి, ఇక్కడ చూసారు కదా ఇప్పుడు హాస్పిటల్, అక్కడైతే ఒక వెహికల్ వచ్చింది. సో ఎవరైనా సరే, ఇక్కడ ఖతర్ వాళ్ళైనా సరే, బయట వాళ్ళైనా సరే, ఇండియా వాళ్ళైనా, పాకిస్తాన్ వాళ్ళైనా, ఎవరైనా సరే. సో ఫ్రెండ్స్, ఈ హాస్పిటల్ గవర్నమెంట్ అన్నట్టు. మన ఇంటికాడ గవర్నమెంట్ హాస్పిటల్ ఎట్లా ఏ విధంగా అయితే ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తాయో మనకు, మీకు ముఖ్యంగా చెప్పాలంటే అంబులెన్స్ డ్యూటీ చాలా చాలా సుఖం ఉంటుంది. ఫ్రెండ్స్, మీకైతే నేను ఖతర్లో ఉన్న హాస్పిటల్ గురించి అయితే ఎంతో కొంత మీకైతే మంచి ఫ్రెండ్స్, అయితే ఈరోజు పొద్దుగాల పొద్దుగాలనే హాస్పిటల్కి వచ్చిన. ఇక్కడ 7 అవుతుంది, 7 గంటలకే హాస్పిటల్కి వచ్చిన. ఈ హాస్పిటల్కి ఎందుకు వచ్చినా అని చెప్పేసి అని ఈ వీడియోలో అయితే చెప్తా, ఇనుర్రి ఒకసారి చూడుర్రి ఎట్లుంటుంది అనేది. ఒకటి చెప్పాలనా, అసలు ముఖం కడగకపోతే ఏమవుతుంది? ముఖం సరిగా కడగకపోతే ఏమవుతుంది? ఏదన్నా ఒక రోగం వస్తుంది. అయితే నేను ఇక్కడ ఖత్తర్లో పనిచేస్తున్నా కదా, పనిచేసే కాడ మా మేడం అయితే ఏమవుతుంది అంటే, ఇగో అసలు ముఖమే కడగది. ముఖం కడగక ఏమవుతుంది అంటే అదే పాసినోరుతోని బయటకు వస్తుంది రోజు డ్యూటీకి. అంటే స్కూల్కు పిల్లల్ని తీసుకపోవడం తీసుకొచ్చడం ఉంటుంది కదా, అట్లా తీసుకురాగా తీసుకపోగా ఏం చేస్తుంది అంటే ఇక ముఖం కడగదు, ఏం కడగదు, ఇక పొద్దున్నాక కూడా కడుగుతా కడగదు. ఆ దాంతో రోగం వస్తుంది. దాంతో రోగం వచ్చేసి ఇక ఊరికే హాస్పిటల్కి వస్తుంది. నోరు కడగనందుకు హాస్పిటల్కి వచ్చేసి గోళీలు వాడతారు. ఇది అవసరమా దోస్తులు? మరి నేనైతే హాస్పిటల్కి వచ్చినా కదా, హాస్పిటల్కి వస్తే ఇక్కడ అంబులెన్స్ సిస్టమ్ ఎట్లుంటుంది, అంబులెన్స్ ఎవరికైనా ఏమన్నా అయితే అది ఎంత తొందర పోతుంది, ఎంత తొందర పోయి మనుషుల్ని రక్షిస్తుంది, తీసుకొచ్చి మళ్ళీ హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చేసి మళ్ళీ పంపించేస్తుంది. దాని గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని అయితే చివరి వరకు తప్పకుండా చూడుర్రి. మీరు చూస్తారు కదా, ఇది వచ్చేసి ఓన్లీ మా ఏరియాకి అన్నట్టు. ఇప్పుడు మా డిస్ట్రిక్ట్ సంబంధించిన హాస్పిటల్ అన్నట్టు, లోకల్ గవర్నమెంట్ హాస్పిటల్ అన్నట్టు. ఇక్కడ చూస్తారు కదా, అల్ రయాన్ హాస్పిటల్ అన్నట్టు, ఎమర్జెన్సీ హాస్పిటల్. ఇక్కడ చూసినట్టయితే ఇగో ఇక్కడ నుంచి వెళ్ళి పడితే ఇగో అక్కడ దాకా ఉన్నది అన్నట్టు మొత్తం. ఇగో ఇక్కడ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ గిట్లుంటుంది అన్నట్టు. సో గవర్నమెంట్ హాస్పిటల్ ఇట్లుంది కదా, ఇక్కడ అంబులెన్స్ ఎట్లుంటుందో ఒకసారి చూపిస్తా చూడుర్రి. మీరు చూస్తారు కదా, ఇవన్నీ కూడా అంబులెన్స్లు అన్నట్టు. ఈ హాస్పిటల్కి సంబంధించిన అంబులెన్సే. సుమారు ఒక 40 వరకు ఉంటాయి అంబులెన్స్లు. ఇప్పుడు మిగతా అన్నీ ఇంకా బయట ఎక్కడైనా డ్యూటీలో ఉండొచ్చు, చెప్పలేం. అయితే ప్రస్తుతానికైతే ఇప్పుడు అంబులెన్స్లు అన్నీ కూడా లైన్లో ఉన్నాయి, చూసిరు కదా.
ఈ ముఖ్యంగా ఇవి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి ఏంటంటే లైన్లో ఉన్నాయి. సో అక్కడ ఉన్నాయి చూసిరు కదా మీరు, అవి ఏంటంటే 24 అవర్స్ అవి స్టార్ట్ మీద ఉంటాయి. అంటే బండి అన్నీ కూడా స్టార్ట్ అయి ఉంటాయి అన్నట్టు, రన్నింగ్లో ఉంటాయి అన్నట్టు. అవి ఎప్పుడు ఇంజన్ హీట్లో ఉంటాయి అన్నట్టు. చూసిరు కదా, వాటికి ఛార్జింగ్ పెట్టారు బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి ఛార్జింగ్ పెట్టేసి అట్లనే రన్నులో బండి స్టార్ట్ చేసి ఉంచుతారు అన్నట్టు. ఎమర్జెన్సీ ఇప్పుడు ఎక్కడైనా ఎవరికైనా ఏమైనా అయిందనుకో, సో బండి వేసుకుని బిర్రు అని పోయి ఇక ఎవరు పడితే వాళ్ళని తీసుకొచ్చుడే. ప్రెగ్నెన్సీ వాళ్ళు కానీ, యాక్సిడెంట్ అయినా కానీ, ఇంకే రోడ్ యాక్సిడెంట్ అయినా కానీ, ఏదైనా కానీ అటు పోయి తీసుకొచ్చుడే. చూస్తారు కదా, ఇగో ఇక్కడ బ్యాటరీ సిస్టమ్ అన్నట్టు ఇవన్నిటి కూడా కరెంట్ పెట్టేసి ఇగో ఇట్లా ఛార్జింగ్ పెట్టి ఉంచారు అన్నట్టు. పొద్దు పొద్దుగాలనే సూర్యుడు అయితే గట్టిగా కొడుతుండు. అసలు <laughs> నాకైతే కళ్ళ మీద మొత్తం సూర్యుడు పడుతుండు, అసలు మాట్లాడలేకపోతున్నా. కాకపోతే మీరు చూడండి బ్యాక్ సైడ్లో ఎన్ని అంబులెన్స్లు ఉన్నాయి. ఈ అంబులెన్స్ అన్నీ కూడా రన్నింగ్లో ఉన్నాయి అన్న, ఇప్పుడు అన్నీ కూడా స్టార్ట్ చేసి ఉన్నాయి. సో చూడండి ప్రస్తుతానికి ఎట్లా అంబులెన్స్ ఉన్నాయో. వీటిని అంబులెన్స్ని ఇప్పుడు పొద్దున పొద్దున క్లీన్ చేసే వరకు సపరేట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళే బండిని క్లీన్ చేసి రెడీ పెడతారు అన్నట్టు. సో మిగతా డ్రైవర్లు అయితే వేకెన్సీ కూడా ఉన్నారు, అక్కడ పక్క పోటు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా వేకెన్సీ అన్నట్టు, అంటే ఈ ప్రొద్దున డ్యూటీ వాళ్ళందరూ. సో వాళ్ళు బ్యాగ్ వేసుకుని వచ్చేసి ఉదయాన్నే రెడీగా ఉంటారు అన్నట్టు, బండిలో కూర్చొని ఉంటారు. వాళ్ళకు ఏమైనా కేసు వచ్చినా రాకున్నా కానీ బండి స్టార్ట్ చేసి బండిలో కూర్చోవాలన్నట్టు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు బండి ఈ అంబులెన్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి అన్నట్టు. ఎక్కడన్నా ఇప్పుడు రోడ్ యాక్సిడెంట్ అయినా కానీ, ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు కానీ, లేకుంటే కడుపు నొప్పులు వేసినా కానీ, ఏ అయినా కానీ వెంటనే ఎక్కించుకొస్తా అన్నట్టు, ఫ్రీ డెలివరీ అన్నట్టు. తీసుకపోయి తీసుకొచ్చుడు వీళ్ళ వంతు డ్యూటీ, మొత్తానికి ఫ్రీ అన్నట్టు. అయితే ఇక్కడ అంబులెన్స్ల గురించి, ఇక్కడ హాస్పిటల్ గురించి నేను చెప్పాల్సింది ఏంటంటే, చూడండి ఇక్కడ ఖత్తర్లో ఉన్న లోకల్ వాళ్ళైనా సరే, బయట దేశాల నుంచి ఎవరైనా వస్తారు కదా వాళ్ళైనా సరే, ఎవరికైనా కడుపు నొప్పులు వేసినా, సడన్లీగా హార్ట్ అటాక్ వచ్చినా, సడన్లీగా ఏదైనా శ్వాసలో ప్రాబ్లం వచ్చినా, సడన్లీగా జ్వరం వచ్చినా, బీపీ హై అయినా కానీ, ఇలాంటి సమస్యలు ఏమున్నా సరే ఇక్కడ ఉన్నటువంటి 999 నెంబర్కి కాల్ చేసినట్టయితే, సో ఇక్కడ ఉన్నటువంటి ఈ సెంటర్, ఈ ఏరియాకి సంబంధించినటువంటి, ఏ ఏరియాకి సంబంధించినటువంటి ఆ ఏరియాలో హాస్పిటల్ ఉంటాయి, గవర్నమెంట్ హాస్పిటల్. సో ఆ నెంబర్కి ఫోన్ చేయగానే ఆ దగ్గర ఉన్నటువంటి అంబులెన్స్ వచ్చి మనల్ని తీసుకెళ్తుంది. మళ్ళీ ఏంటిది, పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళి మనకు కావాల్సినటువంటి ట్రీట్మెంట్ చేపించి మళ్ళీ వచ్చేసి మన రూమ్ కానీ లేకుంటే ఇల్లు కానీ అక్కడనే డ్రాప్ చేసి వెళ్ళిపోతా అన్నట్టు. సో ఇదంతా కూడా ఫ్రీ సర్వీసెస్ అన్నట్టు. ఖత్తర్లో ఏ హాస్పిటల్ అయినా సరే ఫ్రీ సర్వీసెస్. ఒక కాల్ చేస్తే సరిపోతుంది, వచ్చేసి తీసుకుపోతారు, మనకు కావాల్సిన ట్రీట్మెంట్ చేస్తారు, చేసి మళ్ళీ పంపిస్తారు. ఇంకొకటి సపోజు చూసారు కదా ఇప్పుడు హాస్పిటల్, అక్కడైతే ఒక వెహికల్ వచ్చింది. సో ఎవరైనా సరే ఇక్కడ ఖత్తర్ వాళ్ళైనా సరే, బయట వాళ్ళైనా సరే, ఇండియా వాళ్ళైనా, పాకిస్తాన్ వాళ్ళైనా, ఎవరైనా సరే, సో మనకు అక్కడ ఎంట్రన్స్ అక్కడ నుంచి ఉంటుంది. వచ్చేసి బండి అక్కడ ఆపేసి లోపల ఉన్న పేషెంట్ అక్కడ దించేసి మళ్ళీ సరాసరిగా ఆ బండి ఇక్కడికి వచ్చేసి, సో ఇక్కడ లైన్గా పార్క్ చేసుకోవాలన్నట్టు, బండి పార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు బండ్లు పార్క్ అయితే ఉన్నాయి.
ఇగో ఈ విధంగానైతే పార్క్ చేసుకోవాలి. లేదు నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఇక్కడ పార్క్ చేసుకుంటా, లేకుంటే అక్కడ పార్క్ చేసుకుంటా అంటే ఈ హాస్పిటల్కి సంబంధించిన సెక్యూరిటీ ఉంటుంది. ఆ సెక్యూరిటీ వచ్చేసి మన ఒక ఫోటో తీసుకొని ఆ గవర్నమెంట్లో పడేస్తే మనకు ఫైన్ అయితే వస్తుంది అన్నట్టు. ఇక ఈ లోకల్ సెక్యూరిటీ చెప్తే కూడా వినకపోతే బయట పోలీస్ వాళ్ళకు కంప్లైంట్ చేస్తారు. బయట పోలీస్ వాళ్ళు వచ్చేసి మనల్ని ఏకంగా తీసుకొని వెళ్ళిపోతారు అన్నట్టు. సో రూల్స్ ఇట్లా ఉంటాయి అన్నట్టు. ఈ ఫెసిలిటీస్ చాలా బాగుంటాయి, వాటిని ఉపయోగించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇగో ఇది బండ్లు అయితే పార్క్ చేసిన. ఇగో నేను నా బండి అయితే ఇగో ఇది ల్యాండ్ క్రూసర్. ఇగో నేనైతే ఇక్కడ పార్క్ చేసిన నా బండిని. ఫ్రెండ్స్, ఈ హాస్పిటల్ గవర్నమెంట్ అన్నట్టు. మన ఇంటికాడ గవర్నమెంట్ హాస్పిటల్ ఎట్లా ఏ విధంగా అయితే ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తాయో మనకు, అదే విధంగా ఖతర్లో కూడా ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అన్నట్టు. ప్రతి ఏరియాకు ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది. ఆ ఏరియాలో ఉన్న పేషెంట్ ఆ ఏరియాకే వెళ్ళాలి. దాదాపు అదే రూల్స్ అన్నట్టు, ఇక వేరే ఉండదు. సో ఇక్కడ ఇండియా నుంచి కానీ, నేపాల్ నుంచి కానీ, శ్రీలంక నుంచి కానీ, పాకిస్తాన్ నుంచి కానీ, బంగ్లాదేశ్ నుంచి కానీ ఎవరైనా కానీ ప్రాబ్లమ్ అయి వచ్చిండ్రంటే వాళ్ళందరికీ ఈ హాస్పిటల్కి రావచ్చు. ఇది ప్రస్తుతానికి వచ్చేసి అల్ రయాన్. అల్ రయాన్లో ఇలాంటి గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. ఇంకా వేరే వేరే ఏరియాలో ఇంకా వేరే వేరే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి. సో అక్కడ అయితే అన్ని ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది. ఎవరికైనా ఏ ఇబ్బంది అయినా కానీ ఇలాంటి ఇక్కడ హాస్పిటల్కి అయితే రావచ్చు. మీకు ముఖ్యంగా చెప్పాలంటే అంబులెన్స్ డ్యూటీ చాలా చాలా సుఖం ఉంటుంది, చాలా చాలా కష్టం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అంబులెన్స్ డ్యూటీ ఎట్లా అంటే, ఇప్పుడు సపోజ్ రోడ్డు పైన ఒక యాక్సిడెంట్ జరిగిందంటే అక్కడ ఆ మనిషిని తీసుకొచ్చేసి మళ్ళీ అతన్ని సురక్షితంగా మళ్ళీ అతను ఉండే రూమ్కి డెలివరీ చేసేంత వరకు ఆ అంబులెన్స్ డ్రైవర్ బాధ్యతనే ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు అంబులెన్స్ వెనక ఒక పోలీస్ బండి కూడా వస్తుంది ప్రతి ప్లేస్కి. అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందో పోలీస్ వాళ్ళు కూడా ఫైల్ చేసుకుంటారు అన్నట్టు, అంటే కేసు ఫైల్ చేసుకుంటారు అన్నట్టు. అలాగే అంబులెన్స్ వాళ్ళు కూడా తీసుకొచ్చి కేవలం హాస్పిటల్ వదిలేయడం వాళ్ళ బాధ్యత కాదు. హాస్పిటల్ తీసుకొచ్చేసి మళ్ళీ అతను ఈ లోకల్ ఖతర్ లోకల్ వ్యక్తియా లేకుంటే బయట దేశానికి సంబంధించిన వ్యక్తియా అవన్నీ డీటెయిల్స్ తెలుసుకొని, అతను ఎక్కడ ఉంటుండు, ఏం పని చేస్తాడు అవన్నీ డీటెయిల్స్ తెలుసుకొని మళ్ళీ తీసుకుపోయి వాళ్ళ రూమ్లో వదిలిపెడతారు అన్నట్టు. సో మళ్ళీ ఎంక్వైరీ కూడా ఉంటుంది. సో నీకు మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వస్తే చేస్తే మాకు ఇట్లా ఇన్ఫర్మేషన్ చెయ్యు అని చెప్పేసి అని కూడా వాళ్ళు చెప్తారు అన్నట్టు. మీరు చూసినట్టయితే ఇదంతా కూడా పార్కింగ్. హాస్పిటల్కి నాలుగు దిక్కులు కూడా పార్కింగ్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంది. ఇక్కడే కాదు ఇంకెక్కడైనా ఖతర్ ఉన్న ఏ హాస్పిటల్ చుట్టూ అయినా సరే, ఏ హాస్పిటల్ దగ్గర అయినా సరే ఇలా పార్కింగ్ అయితే ఉంటుంది. తప్పనిసరి ఏంటంటే ఇక్కడ అందరు కార్లు యూజ్ చేస్తారు కాబట్టి కార్ల కోసమే పార్కింగ్ చాలా అవసరం ఉంటుంది. ఇదంతా కూడా ఫ్రీ పార్కింగు. ఇక్కడ ఎంట్రన్స్ కాగా ఇక్కడ పైన మీకు కెమెరా కనిపిస్తుంది కదా, ఈ కెమెరా అయితే ఏం చేస్తుంది అంటే ఇక్కడ ఉన్నటువంటి ఏ ఏ వెహికల్ అయితే లోపలికి ఎంట్రీ ఇస్తుందో ఆ నెంబర్ అనేది స్కాన్ చేస్తుంది అన్నట్టు. అది స్కాన్ చేసి ప్లే కూడా చేస్తుంది. సో పలానా బండి వస్తుంది 934255 అని చెప్పేసి ఏదో నెంబర్తోని చెప్తుంది అన్నట్టు, అది రికార్డ్ అవుతుంది. ఇక్కడ దొంగోడు వచ్చేసి ఏదైనా చేయాలనుకున్నా కానీ, ఇల్లీగల్ పని చేయాలనుకున్నా కానీ కుదరదు, చాలా కష్టం.
సో చూస్తారు కదా, ఇదంతా పార్కింగ్. పార్కింగ్ పద్ధతిలో ప్రకారంగానే బండ్లను అయితే పార్క్ చేయాలి. ఇక మీరు ఇటు చూస్తారు కాబట్టి ఇక్కడ కూడా బండ్లు పార్క్ చేయడం జరిగింది. అక్కడ చూస్తే సపరేట్ అంబులెన్స్కు పార్కింగ్ అన్నట్టు అది. ఇక్కడ చూస్తే హాస్పిటల్ ఎంట్రన్స్ అన్నట్టు. లోపలనే సపోజ్ ఎవరికైనా ఎండ ఎక్కువ ఉంది అని చెప్పేసి అంటే హాస్పిటల్కి వెళ్ళి కూర్చోవచ్చు. సపోజ్ డ్రైవర్స్ అయితే ముఖ్యంగా వాళ్ళకి ఇట్లా బాత్రూమ్కి వెళ్ళాలన్నా వాష్రూమ్కి వెళ్ళాలన్నా కానీ లోపలనే అన్నీ ఉంటాయన్నట్టు, వెళ్ళొచ్చు, ఏమి ఇబ్బంది లేదు డ్రైవర్స్కి అయితే. ఫ్రెండ్స్, మీకైతే నేను ఖత్తర్లో ఉన్న హాస్పిటల్ గురించి అయితే ఎంతో కొంత మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను అనుకుంటున్నాం. మరి మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా చివరి వరకు చూసి ఒక లైక్ మాత్రం చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు నేను ఇంకా ముందు ముందు అందిస్తూనే ఉంటా. సో ఓకే ఫ్రెండ్స్, అంటిల్ then జై హింద్.